కేరళలోని వయనాడ్ జిల్లాలో మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో ఈ తెల్లవారుజామున భారీ కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో ఇరవై నాలుగు మంది మృతి చెందారు. దాదాపు డెబ్బై మంది గాయపడ్డారు. వందలాది మంది మట్టి దిబ్బల కింద చిక్కుకున్నట్లు అనుమానిస్తున్నారు. కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం కేఎస్డీఎంఏ, అగ్నిమాపక బృందం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. ఘటన జరిగిన మెప్పాడి సమీపంలోని ప్రాంతాల నుంచి అదనపు బృందాలు సైతం వయనాడుకు చేరుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. కొండ చర్యల కింద చాలా మంది ప్రజలు చిక్కుకుపోయి ఉంటారని స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. ఇప్పటి వరకు యాభై మందిని కాపాడి ఆసుపత్రికి తరలించినట్లు స్థానిక మీడియా కథనాలు పేర్కొన్నాయి. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో కేరళలోని వయనాడ్, కోజికోడ్, మలప్పురం, కసర్గాడ్ జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. పథనంతిట్ట, అలప్పుజ, కొట్టాయం, ఎర్నాకుళం, ఇడుక్కి, త్రిశూర్, పాలక్కడ్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొండచర్యలు విరిగిపడిన ఘటనపై ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేరళ సీఎంతో మాట్లాడి వివరాలు తెలుసుకున్న మోదీ పరిస్థితిపై సమీక్షించారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని ప్రధాని ఆదేశించారు. మృతుల కుటుంబాలకు పీఎంఎన్ఆర్ఎఫ్ కింద రెండు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. గాయపడిన వారికి యాభై వేల రూపాయల సాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రగాఢ సానుభూతి తెలిపారు. కేరళ సీఎం జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు.